లైక్ కొట్టి మన సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ సంవత్సరంలో జనవరి తేదీ నుండి ఫిబ్రవరి పదిహేడు వరకు మాఘమాసం ఉంటుంది ఎంతో శక్తివంతమైన ఈ మాఘమాసం నెల రోజులు ప్రతి ఒక్కరు కొన్ని నియమాలు పాటించాలి తద్వారా మీ ఇంటికి భోగ భాగ్యాలు సిద్ధిస్తాయి మాఘమాసం నియమాలు పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకోండి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి జనవరి పంతొమ్మిది నుండి ఫిబ్రవరి పదిహేడు వరకు మాఘమాసం ఉంటుంది కార్తీక మాసంలో నది స్నానాలకు ఎంత విశిష్టత ఉంటుందో మాఘ స్నానానికి కూడా అంతే విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ నది స్నానం చేయాలి ఈ నెలలో నది స్నానాలు చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుందట ఈ మాఘమాసం నెల రోజులు విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తాడు కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరు వదులుకోకండి అయితే పుణ్య స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది అలాగే నీటిలో నువ్వులు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే ఈ మాఘమాసం నెల రోజులు ఉదయం సూర్యుడు రాకముందే స్నానం చేసేయాలి అయితే పొరపాటున కూడా సూర్యుడు వచ్చిన తర్వాత స్నానం చేయకండి లేదంటే పుణ్యాన్ని మొత్తం కోల్పోతారు ముఖ్యంగా ఈ మాఘమాసం నెల రోజులు చన్నీటితోనే స్నానం చేయాలి అయితే ఆరోగ్యం సహకరించలేని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయండి విశేషంగా ఈ నెలలో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని మూడు సార్లు చదువుతూ స్నానం చేయండి జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అలాగే ఈ మాఘమాసం నెల రోజులు ఇంటి ముందు బియ్యపిండితో పిండితో ముగ్గులు వేయండి ఇలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది అలాగే ప్రతి ఒక్కరూ సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి మాఘమాసంలో సూర్యుడికి నమస్కారం చేసుకుంటే జాతక దోషాలు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ఈ మాఘమాసంలో ఆహార విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెల రోజులు మాంసాహారం ఉల్లిపాయ వెల్లుల్లి మరియు ముల్లంగి దుంపను తినకూడదు అలాగే ఈ మాఘమాసంలో తప్పనిసరిగా నువ్వులు పెసరపప్పు ఆకుకూరలు ఎక్కువగా తినాలి ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలు మరియు ఇత్తడి పాత్రలను అస్సలు కొనకండి ఇక ఈ మాఘమాసంలో వచ్చే శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే అతి త్వరలోని మీరు ధనవంతులవుతారు ఇక ఈ నెలలో తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి మాఘమాసంలో తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది ప్రతిరోజు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేయండి అయితే ప్రతిరోజు తులసిని పూజించలేని వారు తులసి కోటకు చెంబుడు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేయండి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది ఈ నెల రోజులు సూర్యుడిని విష్ణుమూర్తిని అలాగే పరమశివుడిని విశేషంగా పూజించాలి ఈ నెలలో సూర్యుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే మీ పేదరికం తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఇక పరమేశ్వరుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి కాబట్టి ఈ మాఘమాసం నెల రోజులు సూర్య భగవానుడిని విష్ణుమూర్తిని పరమేశ్వరుడిని విశేషంగా పూజించండి మాఘమాసంలో దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కాని ఇంట్లో దీపారాధన చేయాలి ఈ నెలలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అలాగే ఈ నెలలో వీలైనంత ఎక్కువగా రావి చెట్టును పూజించండి రామి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు రామి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది రావి చెట్టు నీడలో నిలబడినా సరే నీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది ఇక ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మన కుటుంబంపై ఉంటే చాలు మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు మీ పూయగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ముందు మూడు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేయండి ఆ వెంకన్న వెంటనే అనుగ్రహించి మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కిస్తాడు ఇక విపరీతమైన కటిక పేదరికంతో బాధపడేవారు ఈ మాఘమాసంలో ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల మాల వేయండి ఒక దారానికి పసుపు రాసి ఆ పసుపు దారానికి ఇరవై ఒక్క యాలకులు గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి లక్ష్మీదేవి ఫోటోకి వేయండి ఇలా చేస్తే ఇక ఎవరైతే నరదిష్టి సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ మాఘమాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి గుమ్మడికాయ లక్ష్మి స్వరూపం కాబట్టి ఇంటి ముందు గుమ్మడికాయ కడితే మీ ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం వదిలిపోయి ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది అదే విధంగా ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి మాఘ సోమవారం శివుడికి అభిషేకం చేస్తే ఆ శివయ్య వెంటనే కరుణించి మీ తలరాతనే మార్చేస్తాడు ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ మాఘమాసంలో కుబేర యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గది ఉత్తర దిశలో పెట్టుకోండి ఇక వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది వాస్తు శాస్త్రంలో ఈశాన్యానికి చాలా విశిష్టత ఉంటుంది ఈశాన్యంలో ఈశ్వరుడు నివసిస్తాడట కాబట్టి ఈ మాఘమాసంలో ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ళ ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి ప్రతి వారానికి ఒకసారి పాత ఉప్పును తీసేసి కొత్త ఉప్పు వేయండి ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా వృద్ధి చెంది మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది అలాగే ఈ మాఘమాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేయండి ఒక విస్తరాకులో బియ్యం కందిపప్పు బెల్లం నెయ్యి కూరగాయలు ఈ ఐదు రకాల వస్తువులను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి తద్వారా మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు లేకుండా మీ ఇంటికి శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే ఈ నెలలో ఒక్కసారైనా సరే గోవుకు ఆహారం తినిపించి ప్రదక్షిణలు చేయాలి గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ మాఘమాసంలో గోవుకు పచ్చిగడ్డిని కానీ అరటి పండ్లను కానీ తినిపించి నమస్కారం చేసుకోండి ఇక మీ ఇంటికి ఉన్న కటిక పేదరికం తొలగిపోయి అతి త్వరలోనే అపార కుబేరులవుతారు అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మాఘమాసంలో వచ్చే రథసప్తమి నాడు మరియు మాఘ పౌర్ణమి నాడు ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే అశ్వ మీద యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట ఈ మాఘమాసంలో బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ మాఘమాసంలో శ్రీకృష్ణుడిని ఎక్కువగా పూజించండి శ్రీకృష్ణుడిని తామరప్పులతో పూజిస్తే సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది ఇక పద్మపురాణం ప్రకారం మాఘమాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని దానాలు చేయాలి మాఘమాసంలో అత్యంత శక్తివంతమైన దానం తిలాదానం తిలాదానం అంటే ఈ మాఘమాసంలో ఎవరికైనా నువ్వుల దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అలాగే పేదలకు అన్నదానం చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్